Hi masters, P M C Sri Giza రామకథ రస వాహిని సత్యసాయి చెప్పిన ఈ బుక్ని ఎంతో అద్భుతంగా ఉంది. ఇప్పుడు ఎపిసోడ్ ఫోర్త్ బాలరాముడు. అందులో కొన్ని విశేషాలు ముందు తెలియజేసాం, ఇంకా కంటిన్యూషన్ అవుతూ ఉంది. రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులను విద్యాభ్యాసం పూర్తి అయిందని దశరథుడు తలచి ఇక రాజవిద్యను అభ్యసించ చేయనించి ప్రవీణులైన వీరులను పిలిపించి వారలకు అస్త్రశస్త్ర విద్యను నేర్పించ ప్రారంభించెను. సర్వ విద్యా సంపన్నులకు ఆ బాలురకు విద్య నేర్పేవారెవ్వరు మానవాకారములను ధరించుట చేత లోకరీతులు అవలంబించుచున్నారే కాని జగన్నాటక జగన్నాటక సూత్రధారి అయిన తనకు సూత్రములు కూర్చి బోధించువారెవ్వరు? మాయతో కప్పిన మనస్సులు మాధవుని గుర్తించక ఇట్టి ప్రకృతి విద్యలను ప్రబోధించుటకు ప్రయత్నించరే. లోక సంరక్షణకై అవతరించినప్పుడు లోకం యొక్క పోకడను అనుసరించవలసిన ఉండును. మానవాతీతమైన ప్రవర్తనలు సలిపిన ప్రజలు వాటిని అనుసరించజాలరు. ప్రజలకు ఆచరణ యోగ్యమైన మార్గములందు బోధనలను సలుపుచూ వచ్చిన సులభముగా ధర్మ రక్షణ కాగలదు. అందువలన రాముడు నివురు కప్పిన నిప్పు వలె, పాచి కప్పిన నీరు వలె, మేఘములు చుట్టుకొన్న చంద్రుని వలె, సామాన్య బాలుని వలె మెలుగుచుండెను. మిగిలిన సోదరులు అన్న అడుగుజాడలను అనుసరించుచున్నారు. అస్త్రశస్త్ర విద్యముల విద్యలను నేర్పుటకై సమీపించి ప్రవీణులకు తెలియని శక్తియుక్తులను కూడా రామలక్ష్మణులు ప్రయోగించుటకు చూసి గురువులు తమలో తాము ఆశ్చర్యమును భయమును నొందేవారు. అయితే రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు ఏనాడు తమ అస్త్రములచే మృగములు గాని పిట్టలను గాని కొట్టి ఎరుగరు. తమ అస్త్రములు అస్త్రములు అత్యవసర సమయములందు వినా అన్య సమయములందు ఉపయోగించమని ప్రమాణం చేసి పట్టిన దీక్షకు ఎట్టి సమయము నందైనను విరుద్ధంగా నడిచేవారు కాదు. అనేక పర్యాయములు గురువులు విహారార్థమై అడవులకు తీసుకొని వెళ్ళి కొన్ని రకములైన పిట్టలను మృగములను చూపిన ఆ సమయమున రాముడు అందుకు సమ్మతించక నిరపరాధులైన ఆ జీవులను కొట్టుటకు కాదు కదా ఈ అస్త్రములు, లోక సంరక్షణకై ప్రజాసేవకై ఉపయోగించాల్సిందే. పవిత్ర అస్త్రములను ఇట్టి చిల్లర మార్గము వినియోగించి అపవిత్రము చేయుటకు నా మనసు ఒప్పటం లేదని గట్టిగా చెప్పేవాడు. గురువులు కూడా మారు మాట్లాడక ఊరుకుండేవారు. రామచంద్రుడు ప్రతి మాట యందు పనులయందు తన కార్యం కారుణ్యమును కనపరిచేవాడు. ఒకానొక పరి లక్ష్మణుడు కొంత ఉల్లాసంతో సరదాగా మృగములపై గురిపెట్టినను తక్షణమే రాముడు అడ్డు తగిలి, లక్ష్మణ, వాటి వలన నీకు కానీ లేక లోకములకు కానీ కలిగిన అపకారం ఏమిటి? వాటిని కొట్టపూని వాటిని కొట్టడానికి పూనుకొంటివి. నిర్దోషులను శిక్షించుట రాజనీతికి పరమ విరుద్ధం కాదా అని నీతులు చెప్పేవాడు. మధ్య మధ్య మహారాజులు మంత్రులు మధ్య పిల్లలను చేర్చి పరిచా పరిపాలనా విధానములు, రాజనీతులు, ధర్మనీతులు, దైవనీతులు చర్చించుచు పిల్లలకు తెలుపుతూ తమ తాతల పరిపాలనను, వారి పొందిన ప్రజా మన్ననలను, దానవులతో దేవతలతో వారలకు కలిగిన పోరాటమునకు వారలకు దైవ సంబంధము అత్యంత ఉత్సాహంతో కథల వలె పిల్లలకు తామే తెలుపుతూ ఒక్కొక్క పరి మంత్రులతో చెప్పించుచు బాల్యమునందే బాలురకు తగు క్రమశిక్షణతో పాటు పరిపాలనా దక్షణ కూడా ప్రబోధించుచుండెను. కాలం గడుచున్న కొలది కాయములు వృద్ధి అగుచు వచ్చుచుండ చూచి కుశాగ్ర బుద్ధి గల ఈ బాలురు అతి శీఘ్రమునందే అతి శీఘ్రమునందే రాజ్య బాధ్యత వహించగలరను తలంపు మంత్రులయందు దృఢమాయెను. వారల పరిపాలన చే దేశము దివ్యలోకముగా మారగలదని కూడా ప్రజలు కలలు కనేడివారు. ప్రజలను చూసిన రామకు కొమరులను రామ కొమరులను చూసిన ప్రజలను ఎంతో ఆప్యాయంగా పరస్పర బంధువుల వలె ప్రీతితో మెలగడివారు, పలకరించేవారు. నిరాడంబర, నిగర్వ, నిర్మల, నిస్వార్థపరులైన ఆ బాలురను ప్రేమించని వారు, చూడని వారు అయోధ్యలో లేరు. అయోధ్య పిల్లల దేహం వలె అయోధ్య పట్టణపు గుండెల వలె సంబంధం కలిగి ఉండెను. పిల్లలకు పది పదకొండు సంవత్సరముల వయసు కావచ్చును. ఒకనాడు దశరథ మహారాజు గుణశాలి అయిన సుమంతుని అంటే మంత్రిని పిలిపించి తమ పిల్లలైన రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు ప్రకృతి విద్యలైన అపర విద్యలతో పాటు పరావిద్యలు కూడా నేర్పవలసి ఉండును. పరావిద్యలు తెలియక అపర విద్యలెన్నియున్నను ధర్మమునకు తగిన బలం చేకూరదు. ఈ లేత వయసునే ఉత్తమ సంస్కారాలు హృదయమును చేర్చవలెను. భవిష్యత్తు యొక్క మంచి చెడ్డలు బాల్యావస్థనందు సంస్కరింపబడిన అనుభూతులపై ఆధారపడి ఉండును. ఈ అవస్థయే భవిష్యత్తును భవనమునకు పునాది. కాన పిల్లలకు రాజ్య సంచారంతో పాటు క్షేత్రయాత్రలు చేయించి తీర్థరాజముల యొక్క పవిత్రతల క్షేత్రముల యొక్క విశిష్టతను వివరించి వాటిని దర్శింపచేయుట మంచిదని తోచుచున్నది. పిల్లలు పెరుగుతున్న కొద్దీ విషయాసక్తులు అగుదురు. దీనికి పూర్వమే దైవానురక్తులకు రక్తులుగా దైవానురక్తులుగా చేయుట మానవత్వమునకు తగిన కర్తవ్యం. ఇది ప్రభువులకు అతి ప్రధానం. కనుక గురువులు వారితో సంప్రదించి యాత్రకు తగిన పవిత్రములుగా ప్రయత్నములు గావించమని ఆజ్ఞాపించెను. అంత సుమంతుడు కూడా సంతసించి తగిన ఏర్పాటు గావించి పిల్లలతో సుమంతుడు కూడా వెళ్ళుటకు సర్వసిద్ధమాయెను. అంతఃపురంలో ఈ యాత్రా వార్త తెలిసెను. రాములు తమ కుమారులు పవిత్రయాత్ర సాగించబోచున్నారన్న ఆనందంతో ప్రయాణముకు తగిన ఆహార విహార సదుపాయాలన్నీయును సిద్ధం చేయించిరి. వారల వెంట దాదులు కొంతమంది పురబాలురను పంప సిద్ధం చేసిరి. రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు భరత శత్రుఘ్నులు పవిత్రయాత్ర సలుపుచున్నారని పట్టలేని ఆనందం ప్రదర్శించుచు తమ తోటి బాలురను కూడా ప్రోత్సహించి వారలకు తగిన ప్రయాణ సౌకర్యములను తండ్రితో చెప్పి సిద్ధం చేయించిరి. రెండవ దినము సుముహూర్తము సమీపించగానే తల్లులకు తండ్రులకు నమస్కరించి గురువుల వారికి నమస్కరించి తల్లులతో హారతి అందుకొని దృష్టి చుక్కలను రక్షణ చుక్కలు పెట్టించుకొని రాజవేషములు విప్పి సామాన్యమైన యాత్రా విశేషములను అనగా పట్టుదోవతలు కట్టి అంగవస్త్రములు కప్పి రథములలో కూర్చొని జయ జయధ్వనులతో రథములను కదిలించిరి. ముందు వెనుక రక్షక భటుల రథములు వాయు వేగంతో పరిగెత్తుచుండెను. దినములు వారములు గడిచిపోయెను. ప్రతి క్షేత్రమును ప్రతి తీర్థమును దర్శించి పూజించి విషయములను విచారించి అత్యంత ఉత్సాహంతో భక్తి శ్రద్ధలతో అన్యవాంఛలకు చోటివ్వక నిరంతరము క్షేత్రముల విశేష చరిత్రలను సుమంతుడు చెప్పుచుండా పిల్లలు శ్రద్ధాలులై ఇంకేమిటి ఇంకేమిటి అని క్షేత్ర విశేషాలను విపులంగా అడుగుచుండేటివారు. వారల శ్రద్ధాభక్తులను సుమంతుడు ఎంతయో ఆనందించుతూ మరింత విశేషములు తెలుపుచుండెను. ఈ రీతిగా కన్యాకుమారి మొదలు కాశ్మీరం వరకు ఉత్తర దక్షిణ తూర్పు పడమర సముద్ర తీరముల వరకు గల క్షేత్రములను మూడు నాలుగు మాసములు సంచారం సలిపి మధ్య మధ్య ఆయా రాజ్యమునందు గల కొన్ని ప్రజా అననుకూలను యాత్రికుల అననుకూలను గుర్తించి మంత్రితో చెప్పి వారిపై సరిచేయించుచు దైవ మందిరములకు తగిన ఏర్పాట్లు భద్రత కల్పించుచు అనేక విధములుగా యాత్రలకు నీటి వసతులు, వృక్షఛాయలను, చలివేంద్రములు, సత్రములు, ఆరోగ్య కేంద్రములు సమీప ఆరోగ్య కేంద్రములను నియమించమని రాముడు తెలుపగా రామాభీష్టమునకు అడ్డు చెప్పక కోరిన వాటినన్నింటినీ అతి శీఘ్రములో చేయించుచు వచ్చుచున్న సుమంతుడిని చూచి పిల్లలు తమలో తాము ఆనందించుచు మన మంత్రి వంటి మంత్రులు లోకంలో ఉండినా లోకక్షేమమునకు కొదువ రాదని ఒకరినొకరు గుసగుసలాడారు. ఇక అయోధ్యలో కుమారుల యొక్క క్షేమ వార్తములు వార్తలు అప్పుడప్పుడు మాత్రమే గూఢచారులతో తెలియజేయుచుండెరు. దూర శ్రవణ యంత్రములు ఆనాడు లేకపోవడం వల్ల గూఢాచారులే వార్తలు అంది అందించుచుండెను చుండేవారు అందించుచుండేవారు అందించుచుండేవారు. అందువలన వార్తలు చేరుట ఆలస్యమయ్యేది. ఒక్కొక్క పరి రాణులు పుత్ర వియోగం భరించలేక ఎక్కడున్నారో, ఆహారము గాలులు మార్పుల చేత ఆరోగ్యం ఎట్లున్నాయో అని తమలో తాము అనుమానాలకు గురి అయిన వశిష్ఠుల వారిని రప్పించి పిల్లల క్షేమవార్తలు అడిగేవారు. అతడు తమ యోగ దృష్టితో పరిశీలించి పిల్లలకి ఎట్టి ఇబ్బంది లేక ఆనందంగా యాత్రలు సాగించుచున్నారు. అతి శీఘ్రంలోనే అయోధ్యను చేరగలరని తెలిపి రాణులకు ధైర్యానందములు అందించి వాళ్ళు ఆశీర్వదించి వెళ్ళుచుండేవారు. రెండవ దినమే గూఢాచారి వలన రామకుమారులు రెండు దినాల్లో అయోధ్య చేరుచున్నారని విని యాత్ర నుంచి దిగ్విజయంగా అందుకొని దివ్యమూర్తులైన పుత్రులు నలుగురు అయోధ్య చేరుతున్నారన్న వార్తలు మంగళ స్వాగత స్వాగతములచే వారి సింహద్వారమున దివ్య వైభవములతో ఏర్పాటు గావించిరి. పురవీధుల్లో స్త్రీలు ఇరువైపులా హారతలు ఇచ్చుటకు తగిన వసతులు చేయించిరి. ధూళిని యోగర నియ్యకుండుటకై వీధులు పన్నీరు జల్లుటకై చల్లబరిచిరి. అనుకున్నట్లుగానే రామ రాజకుమారులు సింహద్వారం ప్రవేశించగానే మంగళహారతులు అందుకొని పురవీధుల్లో పుష్పములు చల్లుచుండా మంగళ వాయిద్యములు స్వాగత పదములు పాడుచుండా బ్రాహ్మణులు ఆశీర్వచనము చెప్పుచుండా సుమంత సమేతులై పూర్ణ తేజస్తో భగవత్ కళలు మెరయుచు రాజభవనం చేరిరి. వారలకు అనేక దృష్టి రకముల దృష్టిని తీయించి లోనికి తీసుకొని పోయారు. కొమరులను చూచుటకై కన్నులు కాయలైన తల్లులు వారలై అంతఃపురమున కాచియుండుట చేత నలుగురు కొమరులు పడి పరుగిడిపోయి తల్లులకు నమస్కరించి వారల హస్తముల్లో చిక్కుకొని అనుభవించి ఆనందమునకు సాటి వేరే లేదు. ఆరు నిమిషాలు స్పృహలేని కాయములై సాయుధ్య స్థితి అనుభవించిరి. తల్లులు కళ్ళ కళ్ళ కనుల నుండి కారు ఆనంద బాష్పములచే పట్టరాని ప్రేమచే తలలు తడిసిపోయాను. కొంతసేపు అయిన తర్వాత వారి చీర పైటలతో తలపై పడిన తమ కన్నీటిని తుడిచి శిరస్సును ముద్దాడి పీఠములలో కూర్చోబెట్టి తమ తమ కొడుకులను వడిలో ఉంచుకొని చక్కెర పొంగల దద్దోజనం తెప్పించి తల్లులు తమ హస్తములతో నోట్లో పెట్టుచుండా అబ్బా, ఆ తల్లుల ఆనందం వర్ణనాతీతము. మూడు నెలలు పుత్రవియోగం చే పొందిన ప్రేమ తాపం చల్లార్చుకు చల్లార్చు కొనుటకై కొన్ని దినములు తమ తమ బిడ్డలను రాత్రింపవళ్ళు తమ చెంతనే ఉంచుకొని మధ్య మధ్య యాత్రా విశేషాలు అడుగుచూ పిల్లలు ఒక్కొక్క క్షేత్రం యొక్క విశిష్టతను సుమంతుని చే విన్న అన్నీ కూడా తల్లులకు చెప్పుచుండా తల్లులు కూడా యాత్రాఫలం అనుభవించిన వారి వలె అత్యంత అత్యంత శ్రద్ధాశక్తులతో వినుచుండేవారు. పిల్లల యాత్ర గావించి వచ్చిరని సంబరములచే దశరథ దశరథుడు ఒకనాడు దేవతా సమారాధన గావించి కాశీ ప్రయాగ తీర్థంలో వచ్చిన వారందరికీ బ్రాహ్మణుల చే బ్రాహ్మణుల చేత ఇప్పించెను. ముష్టాన్నం మృష్టాన్నం పెట్టించెను, దక్షిణలు పంచిపెట్టాను. ఈ విధంగా పుత్రులు పుట్టినాటి నుండి ఏదో ఒక పేరున అయోధ్యలో వైభవం జరుగుచుండెను. అయోధ్య నిత్యోత్సవ నిలయమై రాణించుచుండెను. విందులు వినోదాలు పట్టపుర పట్టపు వారందరికీ ఒక కుటుంబీకుల వలె మార్చివేశాను. నెల నెలకు వచ్చు నవమి, దశమి, ఏకాదశి పిల్లలు పుట్టిన పండగలు అత్యంత వైభవంగా జరుపుచుండెను. గడిచిన మూడు మాసములు పిల్లలు అయోధ్యలో భవనమునందు లేకపోవట పిల్లలకు చేయు వింతలు తప్ప మిగిలిన దాన ధర్మ నృత్య గానాది కార్యక్రమాలు పట్టణ పట్టణంలో జరుపుచుండెను జరుపుచుండెను. యాత్ర నుంచి తిరిగి వచ్చిన రాజకుమారులు ముందువలే కాక అత్యంత ఆశ్చర్యకరమైన ప్రవర్తనతో మెలుగుచుండుట తల్లులు గమనించిరి. దినములు గడిచిన కొద్దీ అలవాటు చే ఏర్పడిన ఈ పద్ధతులు మార్చుకోవాలని తలచిన దినదినము కనిపెట్టుకుని ఉండిరి. కానీ ఎట్టి మార్పులు కనిపించలేదు. రాముడు పూర్వం వలె ఎక్కువ వెలుపలకు వచ్చేవాడు కాదు. సకాలమునకు స్నానాదులు చేసేవాడు కాదు. రాజదుస్తులను మహా విసుగ్గా చూసేవాడు. మృష్టాన్నం తినక బంగారుపీటపై కూర్చొనక ఏదో పరధ్యానంగా నుండునట్లు కనిపించెను. అన్న అట్లుండడిచే మిగిలిన తమ్ములు కూడా ముగ్గురు అన్నతో ఉండేవారు. నలుగురు కూడా ఒకే గదిలో చేరి తలుపులు వేసుకునేవారు. వేళ వేళకు అమ్మలు తలుపులు తట్టి వారికి ఆహారము పెట్టుచుండెను. తల్లులు ఎంత బతిమలాడినో కారణం చెప్పేవారు కాదు. రాములు మాత్రం ఇది నాకు సహజం, దీనికి కారణం ఏమున్నది అని మాత్రం అనేవారు. ఈ విధంగా పెరిగిపోవచున్న వీరి మార్పులు మరుగు పెట్టుట మంచిది కాదని అమ్మలు తలచి అమ్మలు తలచి దశరథునితో తెలిపిరి. దశరథుడు పిల్లలను తన గదికి రమ్మని కబురు పంపాను. దీనికి పూర్వమే కబురు పంపగానే పరుగిడి వచ్చుచున్న బాలురు ఈనాడు ఎంత కాలమైనను రాకుండా చూసి ఆశ్చర్యంతో ఆలోచనతో తానే పిల్లల చెంతకు వచ్చుచుటకు సిద్ధపడుచుండా ఇంతలో సేవకులు వచ్చి చిన్న ప్రభులు దయచేస్తున్నారని తెలిపాను. దశరథుడు పట్టలేని ఆనందంతో పిల్లల నలుగురిని పొట్టను కరిపించుకొని వారలను ఇరుపక్కలా కూర్చుండబెట్టుకుని ఎన్ని వింతల విశేషాలు అడుగుచుండ మొదలుపెట్టాను. పూర్వము ఒక ఒకటికి పది చెప్పుచున్న పిల్లలు పదికి అడిగినా ఒక్కటైనా చెప్పుట ప్రయత్నించుట ప్రయత్నించకుండుట చూసి రాముని తొడపై కూర్చుండబెట్టుకుని, నాయనా నీకేమి కావాలను, ఎందుకు ఈ విధంగా పలుక మౌనం వహించితివి? నీకంటే నాకు వేరే లోకం ఏముంది? నీ ఇష్టమేదియో నేను తెలుపుము, తప్పక గావింతును. నీవు పూర్వం వలె తమ్ములతో కలిసిమెలిసి సదాగా సరదాగా సంచరించుట తమ్ములకు కూడా బాధగా ఉండును. కారణం తెలుపుమని గడ్డం పట్టి ఎంత బతిమలాడినను నాకే వాంఛలు లేదని, నేను ఆనందంగానే ఉన్నానని మాత్రం తెలిపేవాడు. కానీ మరే జవాబు చెప్పుచుండేవాడు కాదు. ఈ వింత చర్యలు చూసిన దశరథుడు దశరథుడు తలంచని చింత తలను చేరెను. ఈ విచారమునకు కంటికి దారలు కార్చెను. కానీ పిల్లలు మార్చే విధంగా కనబడలేదు. ఏవో కొన్ని మంచి మంచి మాట్లాడి రాజకుమారులు ఉండవలసిన విధానం బోధించి పిల్లలను వారి వసతులకు పంపెను. సుమంతుని పిలిపించి పిల్లల్లో మార్పు విశదంగా తెలిపి యాత్రలో పిల్లలకి ఇష్టములకు విరుద్ధంగా ఏమైనా జరిగినవా, లేక ఇంకనూ యాత్రలో చేయటంలో వారి ఉత్సాహంకు భంగము కలిగినది తిరిగి వచ్చిరా, ఏమి జరిగినదో వివరంగా తెలుపమని దశరథుడు అడుగుగా ప్రశ్నలకు సుమంతుడు ఆశ్చర్యము భయము చెందుతూ, ప్రభు, ఈ యాత్రలో పిల్లలు ఎట్టి ఇక్కట్లు కానీ వారల ఆశయములకు విరుద్ధంగా కానీ జరగలేదు. పిల్లల ఇష్టములను అనుసరించి దాన ధర్మములు కానీ యాత్రికులకు తగిన వసతులు కానీ వారు కోరినట్ల మరుక్షణమే గావించుచుండెని వాడెను. అట్టి క్రియల్లో ఎట్టి అసంతృప్తియు వాళ్లకు కలుగునట్ల వారు తెలుపలేదు, నేను కూడా తలంచలేదు అని పరిపరి విధములుగా విచారంతో తెలుపుతుండా సుమంతుడిని చూసి దశరథుడు, సుమంత, నీవు మహాగుణశాలివి. నీవెప్పుడూ రాజ్యకార్యములందు అశ్రద్ధ కాని పొరపాటు కానీ పడువునది నాకు తెలియను, నాకు బాగుగా తెలియను. కానీ ఎందులకు యాత్ర నుంచి వచ్చిన తర్వాత పిల్లలు చెప్పలేనంత మార్పుతో ఉన్నారు. ఆహార విహారములు అసలే మానిరి. ఎన్ని విధములను బ్రతిమలాడిన కార్యం కారణము తెలుపక రాముడు సరిగ్గా మాట్లాడక వైరాగ్యం పూనియుండుట చూసి ఆశ్చర్యంగా ఉన్నది. రాణులు కూడా ముందుగునకు ఏమి జరుగును అన్న భయంతో లోలోన కృంగిపోతున్నారు అని దశరథుడు తెలుపుగా, తమరు సెలవిచ్చినా నేను ఒక పరి పిల్లలతో కలిసి విషయం తెలుసుకుంటానని సుమంతుడు కోరగా దశరథుడు తప్పక వెళ్ళుము, కారణం తెలుసుకున్న దానికి తగిన కార్యములు సులభంగా గావించవచ్చునని ఆలస్యం చేయక వెళ్ళమనెను. ఓకే మాస్టర్స్, నెక్స్ట్ మళ్ళీ ఎపిసోడ్లో కలుద్దాం మరుసటి రోజు. Okay, thank you. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎన్నో అద్భుతమైన విశేషాలు మనం తెలుసుకుంటున్నాం. రామకథ రసవాహినిలో కొత్త కొత్త విషయాల్ని మనం తెలుసుకుంటున్నాం. అంటే నాకు అనిపించింది చాలా విషయాల్లో చాలా రామాయణాల్లో విన్నదానికంటే ఇది డిఫరెంట్గా ఉంది బుక్ అని చెప్పి మీ అందరితో షేర్ చేసుకుంటున్నాం. అందరూ ఆదరించండి. ప్రతిరోజు ఈ ఎపిసోడ్ వస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.